చెత్తపై పన్ను రద్దు చేస్తున్నామని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు. ఈ మేరకు త్వరలో ఉత్తర్వులు జారీ చేస్తామని చెప్పారు. చెత్త నుంచి సంపద సృష్టించే కార్యక్రమాన్ని తిరిగి ప్రారంభిస్తామని చెప్పారు. మహాత్మాగాంధీ జయంతి సందర్భంగా మచిలీపట్నంలో నిర్వహించిన స్వచ్ఛతాహీ సేవ కార్యక్రమంలో ముఖ్యమంత్రి పాల్గొన్నారు. చీపురు పట్టుకుని ఊడ్చారు. పారిశుద్ధ కార్మికులతో మాట్లాడారు. డంపింగ్ యార్డును పరిశీలించారు. రోడ్డు పక్కన ఫుట్పాత్కు రంగులద్దారు. అంతకుముందు నేషనల్ కాలేజీ ప్రాంగణంలో మహాత్మాగాంధీ విగ్రహానికి చంద్రబాబు నివాళులు అర్పించారు.
ఇండియాలో స్వచ్ఛ భారత్ ఉంది. రెండు వేల పదహైదులో మన రాష్ట్రంలో స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కు శ్రీకారం చుట్టాం. రెండు వేల పంతొమ్మిది వరకు మీరు చూస్తే రోడ్ల పక్కనుండే డివైడర్లు కూడా పెయింట్లేసి ఆహ్లాదకరమైన వాతావరణం తీసుకొచ్చాం. పార్కులు అభివృద్ధి చేశాం. ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చేశాం. కానీ పంతొమ్మిది నుంచి వచ్చింది ప్రభుత్వం, భూతం మారిగబడింది రాష్ట్రంలో. మొత్తం వ్యవస్థనన్నీ కూడా చిన్నాభిన్నం చేశారు, మామూలుగా చేయలేదు. ఇప్పుడే నేను మీ ఊర్లో వచ్చాను, ఎక్కడ చూసినా చెత్త కుప్పలు కుప్పలుగా, అడవులు అడవులుగా పేరకపోయింది. కొత్త కొత్త అడవులు తయారైపోయినాయి. అక్కడనే మీరు వస్తున్నారు, అక్కడనే మన పిల్లలు ఆడుకుంటున్నారు. ఇంకా వాళ్ళ ఆరోగ్యం ఏ విధంగా బాగుంటుంది మీరు చెప్పమని అడుగుతున్నా. నేను ఆ రోజు ఒక పని పెట్టాం. ఎక్కడైతే చెత్త ఉందో చెత్త నుంచి సంపద సృష్టించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. చెత్త నుంచి కరెంటు ఉత్పత్తి చేయడం. ఒకవేళ ఎక్కువ చెత్త లేకపోతే, వైబిలిటీ లేకపోతే గ్రామీణ ప్రాంతాల్లో ఇలాంటి చెత్త నుంచి సంపద సృష్టించేది కాంపోస్ట్ ఎరువులు క్రియేట్ చేయడం, ఆ కాంపోస్ట్ ఎరువుల్ని మళ్లీ పంటలకు ఉపయోగించడం, ఇలాంటి కార్యక్రమాలు చేసి ఎక్కడ కూడా చెత్త కూడా వేస్ట్ చేయకుండా మళ్ళా అవసరమైతే రీసైక్లింగ్కి వెళ్ళాం. రాష్ట్రం మొత్తం ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు కుప్పలు కుప్పలుగా, గుట్టలు గుట్టలుగా చెత్తంతా పేరకపోయింది. నేను ఇప్పుడే మా మంత్రిని అడిగా, నారాయణ గారిని, నారాయణ గారు ఎన్ని రోజులు పడుతుందని అడిగా. సార్ రెండేళ్లు పడుతుంది అన్నాడు. రెండేళ్లు పడితే మనం పనిచేసినట్టు కాదు, మూడు వందల అరవై ఐదు రోజుల్లో మొత్తం చెత్తంతా క్లీన్ చేసే బాధ్యత మీకు అప్పచెప్తున్నానని నారాయణ గారికి ఇప్పుడే ఆదేశాలు ఇచ్చాను.
అంటే గడిచిన ప్రభుత్వం పేర్చిన చెత్త, చెత్త ప్రభుత్వం ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు ఇంకా మిగిలింది. చెత్త మీద పన్నేశారు కానీ చెత్త మాత్రం తొలగించలేదు. ఇంకా ఒక మాట చెప్పాలంటే ఎంత చెత్త ప్రభుత్వం అంటే చెత్త తొలగించకుండా చెత్త మీద పన్నేసి కావాలని ఆ చెత్త తీసుకొచ్చి మన షాపుల ముందు వేసే పరిస్థితికి వచ్చారు. అందుకే నేను ఒక మాట చెప్పాను, చెత్త మీద ప్రభుత్వం వేయడం కరెక్ట్ కాదు. అందుకే ఈ రోజు అనౌన్స్ చేస్తున్నా, ఎక్కడ కూడా చెత్త మీద పన్నేయడానికి వీలు లేదు, రద్దు చేస్తున్నాం. ఈ రోజు నుంచి ఎక్కడ కలెక్ట్ చేయొద్దని మా మంత్రులకు వాళ్ళకి ఆదేశాలు ఇస్తున్నాను. నెక్స్ట్ కేబినెట్ లో పెట్టి అది కూడా ఆర్డర్స్ కూడా ఇష్యూ చేస్తాం. ఎక్కడ ఇది కలెక్ట్ చేయమని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.